ఆ దగ్గర కూడా చిన్నట్టు.
వన్లో వచ్చింది కట్టలేదు, లైట్కి వచ్చింది, రెండోది వచ్చింది.
వెయ్యి రూపాయలు తీసుకున్నారు. ఈ సమాచారం అందుకున్న వెంటనే మన ద్వారకా తిరుమల ఎస్ఐ గారు, అలాగే భీమడోలు సిఐ గారు ఆధ్వర్యంలో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ నలుగురి దగ్గర కూడా ఇలా బెదిరి బెదిరించినందుకు, పోలీసులు అని చెప్పి నమ్మించి వాళ్ళని బెదిరించినందుకు ఒక కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక uniform, police uniform, police logo తోటి, అంటే మనకి లేనియార్డ్ అంటే విజిల్ కార్డు వేసుకుని, ఒక లాఠీ కూడా దానికి మన పోలీసు స్టోర్లో అమ్మే లాఠీ కూడా దానికి డిస్ప్లే పెడతా పెట్టున్నారు. లేరా ముద్దా లేరా?
ఉన్నారు సార్.
వచ్చాము.
రన్ చేశారు.
ఈరోజు మనకి భీమడోలు పరిధిలో, అంటే ద్వారకా తిరుమల మండల పోలీస్ స్టేషన్ వస్తుంది అది. లక్ష్మీనగర్ హైవే పక్కనే ఒక టీ కొట్టు నడుపుకుంటుంటే ఆ టీ కొట్టు దగ్గరికి రాత్రి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండున్నర గంటల సమయంలో ఒక యూనిఫాము అలాగే లాఠీ తోటి ఒక ఐదుగురు వ్యక్తులు అక్కడికి రావడం జరిగింది. నలుగురు వ్యక్తులు. ఈ నలుగురు వచ్చి మేము పోలీసు అని చెప్పి, మీరు షాపు ఓవర్ టైము పెట్టుకుని ఉన్నారు, మీరు టైంకి మించి ఉన్నారని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర పోలీసులు అని చెప్పి డబ్బులు వసూలు చేయడం జరిగింది. సుమారు వెయ్యి రూపాయలు ఏనా వెయ్యి రూపాయలు తీసుకున్నారు. ఈ సమాచారం అందుకున్న వెంటనే మన ద్వారకా తిరుమల ఎస్ఐ గారు అలాగే భీమడోలు సిఐ గారు ఆధ్వర్యంలో ఒక పార్టీ కింద ఏర్పడి వాళ్ళని నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు నలుగురి దగ్గర కూడా ఇలాగ బెదిరి బెదిరించినందుకు, పోలీసులు అని చెప్పి నమ్మించి వాళ్ళని బెదిరించినందుకు ఒక కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక యూనిఫామ్, పోలీస్ యూనిఫాము, పోలీస్ లోగోతోటి, అలాగే ఒక వైట్ బ్లాక్ లేనియార్డు, అంటే మనకి లేనియార్డ్ అంటే విజిల్ కార్డ్ అనమాట అది, వేసుకుని, ఒక లాఠీ కూడా దానికి మన పోలీసు స్టోర్లో అమ్మే లాఠీ లాంటిది అది లాఠీ కూడా తీసుకోవడం వలన అచ్చం పోలీసులాగే ఉన్నాడు అతను. ఈ మధ్య సీరియల్స్ టీవీల్లో వచ్చినటువంటి దాని ప్రభావం వలన ఈ విధంగా దీనికి బానిసయ్యాడని తెలుస్తుంది. వాళ్ళని మన భీమడోలు సిఐ గారు ఆధ్వర్యంలో మన ఎస్డిపిఓ ఏలూరు శ్రావణ్ కుమార్ గారి యొక్క పర్యవేక్షణలో అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అలాగే జిల్లాలో ఎక్కడైనా సరే ఈ విధంగా పోలీసులు అని చెప్పి, లేకపోతే వేరే ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి ఎక్కడైనా ఏదైనా జరిగితే అది ఇమీడియట్గా కూడా మనకి వన్ వన్ టూకి కాల్ చేయాలని, అలాగే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా సార్ వాళ్ళ మీద?
వీళ్ళ మీద గతంలో అయితే కేసులు ఏమీ లేవు, ఇదే ఫస్ట్ టైము. అయితే ఒక అతని మీద మాత్రం ఏదో ప్యాకాట ఆడిన కేసు ఒకటి మాత్రం ఉంది. ఈ పోలీస్ క్రిమినల్ కేసులు అయితే ఏమీ లేవు. దీంట్లో బొంగా ప్రశాంత్ కుమార్, వీళ్ళందరూ కూడా పోళ్ల గ్రామానికి చెందిన వాళ్ళు. Bonga Prashanth Kumar thirty seven years, అలాగే Perike Surendra Kumar twenty nine years, Golla Suresh Kumar twenty nine years, Korapati Rohit thirty twenty seven years. వీళ్ళందరూ కూడా పోళ్ల గ్రామానికి చెందిన వాళ్ళు.
ఏం చేస్తారు సార్ వీళ్ళు?
ఏమని చెప్తారు?
ఏదో మామూలుగా చేసుకుంటారు.
మామూలుగా కూలీ వర్క్స్, వీళ్ళకి స్పెసిఫిక్గా ఏమీ లేదు, దేంట్లోనూ పనిచేస్తుందని అయితే లేదు, కానీ డైలీ వేజెస్ లెక్క.
యూనిఫామ్ ఎక్కడ సార్ వీళ్ళది?
యూనిఫామ్ మన ఏలూరులోనే కుట్టించారు పోలీస్ స్టైల్ దగ్గర. అతను కూడా దీంట్లో ఎగ్జామిన్ చేస్తాం. ఒకవేళ అతను ఏ ఐడెంటిటీని చూపించి అతను యూనిఫామ్ కుట్టించాడో చూసి దా అతని మీద కూడా చర్య తీసుకుంటాం, లేకపోతే విట్నెస్ కింద కూడా ఎగ్జామిన్ చేస్తాం.
కొంతమంది మీద ఉంటుందని అంటున్నారు కొంచెం బయట. అంటే పిలవట్లేదని కొంచెం అడుగుతుంది.
పిలుస్తున్నారు
అంటే పిలిస్తే కనుక వాళ్ళు ఎలాంటి చేసే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని కౌన్సిలింగ్కి రాకపోవటం ఇవన్నీ జరుగుతుంది.
అంటే వీళ్ళు ఇంతకుముందు కేసులు అయితే ఏమి లేవు, వీళ్ళు అయితే రెడీ షీటర్స్ కాదు. అది అయితే ప్రాసెస్ ఎవ్రీ సండే ప్రాసెస్ జరుగుతుంది, ఇంకా దాన్ని పెంచుతాం.
ఇదేనా సార్ ఫస్ట్ టైం జరగడం?
ఫస్ట్.